నిన్న రోజున జగన్మోహన్ రెడ్డి గారు అన్న వాడుకు వదిలేస్తారు పవన్ గారి పార్టీ జనసేన పార్టీ అని చెప్పేసి నా కూతురు చేత చిన్న వీడియో రిలీజ్ చేశాను అయ్యా నా కూతురు నా ప్రాపర్టీ కాదండి పేజా ఉన్నంత వరకు నా ప్రాపర్టీ పెళ్ళి అత్తవారి ప్రాపర్టీ కొడుకు అయితే తండ్రి కొడుకు తండ్రికి కానీ కూతురు చేత పెళ్ళ అమ్మాయి వారి ప్రాపర్టీ చేత నా మీద చిన్న ఎంత బ్యాంక్ గా చెప్పినా జగన్ గారు సేవకుడుగా ఉంటాను అదిలేదు ఎవరు పెరిగించినా కూడా విరిగిపోను పార్టీ చేయలేను అక్క చూపు నా చేత కాదు కుటుం చేత ఈగురు చేత ఈదురు కుటుంబ చేత ఇంటి కూడా లెక్క చేయను లెక్క చేయను లెక్క చేయను ఎవరో మహానుభావుడు చిచ్చిపెట్టినా